9వ కీర్తన మొదటి వచనం చదవండి.
పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను.
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను అదే వివరిస్తాను. దేవునికి ఏం చేశాడు చెప్పు, స్టార్ట్ చేయి. నీకేం చేశాడు? ఒక అపాయం తప్పించాడు, లేదా ఒక ఇది ఇచ్చాడు, లేదా ఏదైనా సరే, ఏదైనా సరే. కాబట్టి కార్యాలన్నీ వివరిస్తూ ఆ విధంగా దేవుని సన్నిధిలో కుమరిస్తే దేవుడు గొప్పగా ఆనందిస్తాడు. ఏమిటంటే, నా బిడ్డకు నేను చేసింది ఏది చెప్పండి, గట్టి చెప్పండి, వ్యర్థం అవ్వలేదు. నా బిడ్డ గుర్తుంచుకున్నాడు, నాకు వందనాలు చెప్తున్నాడు. చూడండి, మనం దేవునికి ఏమి ఇస్తామండి? ఏం చేస్తాం మన దేవునికి? దశంభాగం ఇస్తున్నాం. దశంభాగం దేనికి ఇస్తున్నాము అంటే, దేవా నాకు ఇంత ఇచ్చావు నువ్వు, కృతజ్ఞతగా అదిగో నేను నీకు అర్పిస్తున్నాను అంటే దేవుని హృదయం బహుగా సంతోషిస్తుంది. వీడు స్వార్థప్రియుడు కాదు, ఈమె స్వార్థప్రియురాలు కాదు. అలానే దేవునికి ఎన్నో మేలు చేశాడు, లేదా ఒక మేలు చేశాడు. ప్రభా ఈ మేలు చేశారు, నేను పొందుకున్నాను కాబట్టి నీ కృతజ్ఞతలు నాయన, వందనాలు, నీ ద్వారా నేను పొందుకున్నాను అంటే దేవుడు సంతోషిస్తాడు. చూడండి, ఒక టీచర్ ఉన్నాడు, గురు. గురు దేంట్లో ఆనందిస్తాడు? పిల్లలు చక్కగా చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారనుకోండి, చెప్పింది చెప్పినట్టు నేర్చుకున్నారనుకోండి, చెప్పింది చెప్పినట్టు చదివి మంచిగా గొప్ప విజయం పొందుతున్నారంటే, వాళ్ళకి మంచి మంచి ర్యాంక్స్ లేదా మంచి రిజల్ట్ వస్తే టీచర్ బల ఆనందిస్తాడు. అంతకంటే ఏం కావాలంటాడు. ఒక తల్లి తండ్రి ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు, పేరెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ దేంట్లో ఆనందిస్తారు? పిల్లలకు పొద్దున బాక్స్ కట్టారు, డ్రెస్ కొన్నారు, బ్యాగ్ కొన్నారు, తర్వాత అన్ని స్కూల్ ఫీజు కట్టారు, ఎన్ని చేశారు పిల్లలు. లేదా ఇప్పుడు హాస్టల్లో చేర్చారు, వేలు వేల రూపాయలు లక్షలు పెట్టి హాస్టల్స్లో అది పెట్టి ఇది పెట్టి కాలేజీలో లక్షలు లక్షలు కట్టి అంత చేశారు పిల్లలకు. ఇప్పుడు పేరెంట్స్కి ఏం లాభం అండి? ఏం లాభం వస్తుంది? ఎక్కడ ఆనందిస్తారు పేరెంట్స్ అంటే, ఇవన్నీ పెట్టినాక వాళ్ళు కానీ చక్కగా చదువుకొని ఆ రిజల్ట్ వచ్చినాయి అనుకోండి, చెప్పండి ఎవరు ఆనందిస్తారు? చెప్పండి, పేరెంట్స్ ఆనందిస్తారు. బా నా కూతురుకు బా పెద్ద ర్యాంక్ వచ్చింది బ్రదర్, మా కొడుకు మంచి ర్యాంక్ వచ్చింది బ్రదర్, మా అమ్మాయి భలే చదివింది బ్రదర్. సరే చదివింది, రేపు ఉద్యోగం ఎవరికి వస్తుంది? అమ్మాయికి వస్తుందా, నాన్నకు వస్తుందా? గట్టి చెప్పండి, అమ్మాయికి వస్తుంది. ఈయనకేం ఆనందం? అదే ఆనందము. ప్రయోజకుడు మారారు నా బిడ్డలు. వీడు అర్ధ రూపాయి అయిపోయిన ప్రాబ్లం లేదు, అర్థమవుతుందండి. ఏమైపోయినా సరే నేను కష్టపడి పెట్టిన దానికి నా బిడ్డ ప్రయోజకుడయ్యాడు, నా కూతురు ప్రయోజకురాలయ్యింది. నేను చేసిన కష్టానికి నా బిడ్డలు ఈరోజు సంతోషంగా మంచి మంచి స్థాయిలో ఉండడం చూస్తే నేను చెప్పండి ఆనందిస్తున్నాను.
దేవుని బిడ్డ. కాబట్టి దేవుని సంతోష పెట్టడం కూడా అంతే. ఆయన చేసిన కార్యాలు వర్ణిస్తూ వివరిస్తూ ఉంటే దేవుడు పారవశ్యం, దేవుడు బహుగా ఆనందిస్తాడు. ఏమిటంటే, బా భలేవాడు దొరికాడు నాకు, నా కొడుకు, రే రా. అదే కాదు, ఇంకోటి కూడా సిద్ధపరిచారు నీకు, ఇంకొకటి. ఎందుకని ఆయన దగ్గర చాలా ఉన్నాయి దేవుని బిడ్డ. కాబట్టి దేవుడు చేసిన కార్యాలు వివరిస్తూ వర్ణిస్తూ మనం స్తుతించడము లేదా కృతజ్ఞత చెప్పడము దేవుని బహుగా సంతోష పెడుతుంది. 105వ కీర్తన 2వ వచనం, కీర్తన 105:2.
ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటినీ గూర్చి సంభాషణ చేయుడి.
హల్లెలూయా. ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గూర్చి చెప్పండి సంభాషణ చేయడు. మనం ఏం చేస్తాం? వాడు దరిద్రుడు అలా ఉన్నాడన్నా, వాడు సంగతి చూడాలన్నా, దీని అంతు చూడాలన్నా, దీనికి పొగరు ఎక్కువైపోయిందన్నా, ఇదే అనమాట సంభాషణ. మనకు పొద్దున్న లేచినప్పుడు అదే సంభాషణ. ఆ దరిద్ర సంభాషణ ఆపి ఆయన ఏమంటున్నాడు మళ్ళీ చదవండి.
ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటినీ గూర్చి సంభాషణ.
ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి. దేవుడు నాకు ఇది చేశాడు, దేవుడు ఆ ఇంట్లో ఇది చేశాడు, ఈ ఇంట్లో ఇది చేశాడు, వాళ్ళకి ఇది చేశాడు. చెప్ప కుళ్ళు కొంచెం పక్కన పెట్టేసేయాల అంటే ప్రారంభించాలి పక్కన పెట్టడానికి. కొన్నేళ్ల తర్వాత పోతుంది అది. అది ప్రారంభిస్తే, లేదా అది పేరుకుపోయి పోరుకుపోయి చివరికి నోట్ల ముద్ద కూడా దిగదు, కుళ్ళుతో నిండిపోతారు వాడు మొత్తం. సరే, కాబట్టి దేవుని బిడ్డ, ఇది కుళ్ళు కుతంత్ర ప్రపంచం కాదు. సంతోషించడం, ఆనందించడం, కృతజ్ఞత చెల్లించడం అంతే. No competitive spirit. ఎందుకంటే అదే తండ్రి, నీ తండ్రి, నా తండ్రి కూడా. కాబట్టి ఆయన చేసిన కార్యాలను సంభాషించండి. దేవుడు ఎన్ని మేలు చేశాడన్నా, ఎంత మంచి దేవుడన్నా. కాబట్టి మందిరంలో అది పెరగాల. ఇద్దరు కలిశారంటే దేవుడు చేసిన కార్యాలు మాట్లాడాలా, దేవుడు చేసిన జవాబు మాట్లాడాలా, ఆయన ప్రార్థన ఆలకించిన దానికి మాట్లాడాలా. దేవుడు ఎలా మార్చాడు నా భార్యను, ఎలా మార్చాడు నా భర్తను, ఎలా మార్చాడు నా పిల్లలను, ఎలా మార్చాడు నా వ్యాపారాన్ని, ఎలా మార్చాడు నా జీవితాన్ని. అది సంభాషణ, టోటల్ ట్రాన్స్ఫర్మేషన్. ఇక ఎప్పుడు దరిద్రము, చీకు, చింత, దేవుడు ఉన్నాడులే అన్నా, ప్రార్థన ఉందిలే అన్నా, చేస్తాంలే అన్నా, చేయకేమవుతుందమన్నా, అది సమాధుల్లో కార్యక్రమం. అది సమాధి జీవితం కాదు, సంతోషం ఆనందంతో ఉన్న జీవితము. కాబట్టి దేవుని బిడ్డ, మనం ఎప్పుడైతే దేవుడు చేసిన కార్యాలు మాట్లాడతామో, సంభాషిస్తామో, వర్ణిస్తామో, వివరిస్తామో, స్తుతిస్తామో, కృతజ్ఞత చెల్లిస్తామో, తండ్రి గొప్పగా సంతోషిస్తాడు. నా బిడ్డలకు నేను చేసింది వీళ్ళు మర్చిపోలేదు, స్వార్థప్రియులు కాదు, లేదా కృతజ్ఞత లేని రకం కాదు, వీళ్ళు కృతజ్ఞత కలిగిన రకము, వందనాలు చెప్పే రకము. యేసయ్య చెప్పాడు, 10 మంది శుద్ధులైరి కారా, చెప్పండి, ఆ తొమ్మండుగురు ఎక్కడ?
వెళ్ళిపోయారు. అయిపోయింది, అయిపోయింది, గబగబా వెళ్ళిపోయారు. మా అమ్మ ఉన్నాడు, మా తాత ఉన్నాడు, మా మేనమామ ఎక్కడున్నాడు, మా మరదలు ఎక్కడుంది, అంత గబగబ గబ ఇంతకాలం నుండి దరిద్రం ఊర్లో రానిలేదనేసి పరిగెత్తారు అటు. ఒకడు మాత్రం జ్ఞాపకం వచ్చింది, ఏమని? అయ్యో అయ్యో, ఇంత మేలు పొందుకున్నాము, జీవితాంతరం వెలివేయబడిన జీవితం, ఊరు బయట ఉండాల్సిన బతుకును మార్చి ఇంత స్వస్థత ఇస్తే కనీసం చెప్పండి, కనీసం ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇంత మేలు చేశావు, ఈ దరిద్ర రోగం కుష్ఠరోగాన్ని బాగు చేశావు, వందనాలు స్వామి అని చెప్పకుండా ఎలా వెళ్తాను? పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆవిడ యేసయ్య బహుగా సంతోషించాడు. 10 మంది శుద్ధులైన కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడ? సోదరుడ సహోదరి, కృతజ్ఞత అనగా ఏమి చేశాడో ప్రభు అవి చెప్పకుండా నోరు మూసుకుని ఉంటావా? లేదా ప్రభా నా బతుకు ఇలా మార్చావయ్యా, నా కుటుంబాన్ని ఇలా మార్చావయ్యా, నా జీవితాన్ని ఇలా మార్చావయ్యా, నువ్వు చేసిన ఈ కార్యాన్ని బట్టి, ఈ కార్యాన్ని బట్టి, ఈ కార్యాన్ని బట్టి నీకు వందనాలు చెప్పుకుంటే ఎలా ఉంటాను స్వామి అని వర్ణిస్తూ వివరిస్తూ ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.